ఈనాటి మన చర్చకు స్వాగతం. మన దగ్గర ఉన్న ఆధారాలను బట్టి ఈరోజు మనం ఒక నమ్మశక్యం కాని సైనిక విజయం గురించి మాట్లాడుకోబోతున్నాం.
ఇది డేవిడ్ వర్సెస్ గోలియాత్ లాంటి కథే, కాని ఇంకా పెద్ద స్థాయిలో.
అవును, ఇక్కడ ఒక వ్యక్తి కాదు, కేవలం 300 మంది సైనికులు లక్షలాది మంది శత్రువులను ఎదుర్కొన్నారు. సరే, దీన్ని కాస్త విడమరిచి చూద్దాం.
తప్పకుండా.
మన కథానాయకుడు గిద్యోను, ఇశ్రాయేలీయుల నాయకుడు. అతని దగ్గర ఒక సైన్యముంది. వారి శత్రువులు మిద్యానీయులు.
వాళ్ల గురించి మన ఆధారాలేం చెప్తున్నాయంటే, వాళ్ళు అచ్చం మిడతల దండులా, సముద్రపు ఇసుకలా లెక్కలేనంత మంది ఉన్నారని.
సరిగ్గా. ఇక్కడే నన్ను పూర్తిగా ఆశ్చర్యపరిచిన మొదటి విషయముంది. గిద్యోను దగ్గర 32,000 మంది సైనికులున్నారు. అది శత్రువులతో పోలిస్తే చాలా చాలా తక్కువ.
చాలా తక్కువ.
కాని దేవుడిచ్చిన మొదటి ఆజ్ఞ ఏమిటంటే, నీ దగ్గర చాలా ఎక్కువ మంది ఉన్నారు.
అవును, వినడానికి చాలా వింతగా ఉంటుంది కదా.
ఏంటి ఇది, ఎలా సాధ్యం? అదే నాకు అర్థం కాలేదు.
కాని ఇక్కడే ఈ కథ యొక్క అసలు మర్మం, దాని ఆత్మదాగియుంది. ఇది సంఖ్యాబలానికి సంబంధించిన యుద్ధం కానే కాదు.
అంటే?
ఇక్కడ ప్రధాన లక్ష్యం మానవ అహంకారాన్ని పక్కలపెట్టడం. మన ఆధారాలు చాలా స్పష్టంగా చెప్తున్నాయి, ఈ విజయం మా సొంత బలం వల్ల వచ్చింది అని ఇస్రాయేలీలు గర్వపడకూడదనేది ఇక్కడ ఉద్దేశ్యం.
ఆహా,
అంటే ఈ గెలుపు క్రెడిట్ మనుషులకు వెళ్లకూడదు, ఇది పూర్తిగా దైవిక జోక్యం వల్లే సాధ్యమైందని నిరూపించాలి. అందుకే ఈ విచిత్రమైన మొదటి అడుగు.
అర్థమైంది. అంటే ఒక రకంగా వాళ్ల గెలుపును వాళ్లే సొంతం చేసుకోకుండా అడ్డుకుంటున్నట్టు. సరే, మరి సైన్యాన్ని ఎలా తగ్గించారు? మొదటి పరీక్ష చాలా సింపుల్గా అనిపిస్తోంది.
అవును.
ఎవరికైతే భయంగా ఉందో వాళ్ళింటికి వెళ్ళిపోవచ్చు అని ప్రకటించారు. ఫలితం ఎలా ఉందంటారు?
ఫలితం దిమ్మ తిరిగేలా ఉంది.
చెప్పండి.
ఏకంగా 22,000 మంది.
22,000?
అవును, 22,000 మంది. అంటే మూడింట రెండు వంతుల సైన్యం అవును, మాకు భయంగానే ఉంది అని ఒప్పుకుని వెళ్ళిపోయారు.
వాహ్!
ఇప్పుడు గిద్యోను దగ్గర మిగిలింది కేవలం 10,000 మంది.
22,000 మంది. అది చాలా పెద్ద సంఖ్య. సరే, మొదటి పరీక్ష అర్థం చేసుకోగలిగేదే. భయపడే సైనికుడు యుద్ధంలో పనికిరాడు. కాని ఆ తర్వాత జరిగిన రెండో పరీక్ష నాకైతే మరీ మరీ విచిత్రంగా అనిపించింది.
నీటి పరీక్ష.
అదే, ఆ నీటి పరీక్ష. మిగిలిన 10,000 మందిని నీళ్లు తాగే విధానాన్ని బట్టి వేరుచేశారు. కొందరు మోకాళ్ల మీద కూర్చుని నీళ్లు తాగారు. ఇంకొందరు కుక్కలా చేత్తో నీళ్లు తీసుకుని నాకినట్టు తాగారు. దీనికి యుద్ధానికి సంబంధమేంటి? ఇది యాదృచ్ఛికంగా అనిపిస్తోంది.
ఇది అస్సలు యాదృచ్ఛికం కాదు.
ఆహా,
ఇది చాలా తెలివైన పరీక్ష. ఒక్కసారి ఊహించుకోండి.
చెప్పండి.
మీరు మోకాళ్లమీద వంగి ముఖాన్ని నీటికి ఆనించి నీళ్లు తాగుతుంటే మీ దృష్టి మొత్తం నీటిమీదే ఉంటుంది. మీ చుట్టూ ఏం జరుగుతుందో మీరు గమనించలేరు.
నిజమే, మీరు దాడికి సులభంగా గురవుతారు.
సరిగ్గా. కాని మీరు నిలబడే ఉండి చేతిని దోసిలిపట్టి నీటిని నోటికి అందించుకుని తాగుతుంటే మీ తల పైకే ఉంటుంది. అవును, మీరు నీళ్లు తాగుతూనే చుట్టూ ఉన్న పరిసరాలను, శత్రువుల కదలికలను గమనిస్తూ ఉండగలరు.
ఆహా, అంటే ఇది వారిలోని అప్రమత్తతను పరీక్షిస్తోందా?
ఖచ్చితంగా. ఈ ప్రత్యేకమైన ఆపరేషన్కు కేవలం ధైర్యముంటే సరిపోదు, నిరంతరం అప్రమత్తంగా ఉండే సైనికులు కావాలి. ఆ పరీక్షలో పాసైనవాళ్లు కేవలం 300 మంది మాత్రమే.
32,000 నుండి కేవలం 300. ఇప్పుడు ఆ సంఖ్య వింటుంటేనే నాకు భయమేస్తోంది. శత్రువుల సంఖ్య లక్షల్లో ఉంది.
నిజమే.
గిద్యోనుకు మళ్ళీ భయమేసి ఉంటుంది కదా. ఇంత చిన్న సైన్యంతో ఎలా గెలవగలనని అనుమానం రావడం చాలా సహజం.
ఖచ్చితంగా. గిద్యోను భయాన్ని దేవుడు కూడా గ్రహించాడు. అందుకే అతనికి ధైర్యమివ్వడానికి ఒక అసాధారణమైన పని చెప్పాడు.
అదేంటి?
అతని పనివాడైన పూరాతో కలిసి రాత్రికి రాత్రే శత్రువుల శిబిరంలోకి రహస్యంగా వెళ్లమన్నాడు.
వావ్! ఇది చాలా ప్రమాదకరమైన పని కదా.
చాలా ప్రమాదకరం.
వాళ్ళలా శిబిరం దగ్గరికి వెళ్ళినప్పుడు ఒక సైనికుడు తన పక్కవాడికి ఒక కల గురించి చెబుతున్నాడు. ఆ కలలో ఒక ఏవల రొట్టె, అంటే బార్లీ రొట్టె.
అవును, బార్లీ రొట్టె.
అది దొర్లుకుంటూ వచ్చి మిద్యానీయుల గుడారాన్ని ఢీకొట్టి దాన్ని కూల్చేసిందట. ఇదెక్కటి వింత కల? బార్లీ రొట్టెకి గుడారానికి సంబంధమేంటి?
ఇక్కడే అసలు విషయముంది. ఆ కాలంలో యవలు అంటే బార్లీ పేదవాళ్ల ఆహారం.
ఓకే.
ఇజ్రాయేలీయులు రైతులు కాబట్టి అది వాళ్ల సాధారణ ఆహారం. కాబట్టి ఆ యవల రొట్టె బలహీనంగా, సాధారణంగా కనిపించే ఇజ్రాయేలీయులకు ఒక ప్రతీక.
మరి గుడారం?
మరోవైపు గుడారం అనేది ఒక వ్యవస్థీకృత, శక్తివంతమైన సైనిక శిబిరానికి చిహ్నం. అంటే ఒక మామూలు రొట్టెముక్క వచ్చి ఒక పెద్ద సైనిక శిబిరాన్ని కూల్చేయడమంటే.
ఒక సాధారణ శక్తి వచ్చి ఒక పెద్ద సైనిక శక్తిని నాశనం చేయబోతోందని.
సరిగ్గా. ఇంకా ఆశ్చర్యకరమైన విషయమేమిటంటే ఆ కలను విన్న రెండో సైనికుడు వెంటనే దాని అర్థాన్ని చెప్పేస్తాడు.
తనే చెప్పేస్తాడా?
అవును, ఇది ఖచ్చితంగా గిదియోన్ ఖడ్గమే. దేవుడు మిద్యానీయులను అతని చేతికప్పగించబోతున్నాడు అని అంటాడు.
నమ్మలేకపోతున్నాను.
ఈ మాటలు ఇజ్రాయేలీయుల నుండి రాలేదు, స్వయంగా శత్రుసైనికుడి నోటి నుండే వచ్చాయి.
ఒక్క క్షణం ఆలోచించండి. చాటుగా వింటున్న గిద్యోనుకు అప్పుడు ఎలా అనిపించుంటుందో? తన విజయం గురించే శత్రువులే మాట్లాడుకుంటున్నారు. అతనికి కావలసిన ధైర్యం, ఆ నిర్ధారణ అక్కడే దొరికేశాయి.
అవును, ఆ మాటలు వినగానే అతను దేవునికి నమస్కరించి వెంటనే తన సైన్యం దగ్గరికి తిరిగొచ్చాడు.
వచ్చి, లేవండి, దేవుడు మనకు విజయాన్నిచ్చేశాడు అని ఎంతో విశ్వాసంతో ప్రకటించాడు.
ఆ క్షణంలో అతనిలో భయం పూర్తిగా పోయింది.
సరే, గిద్యోనుకు ఇప్పుడు పూర్తి నమ్మకం వచ్చింది. కాని అతని దగ్గర ఉన్నది ఇప్పటికీ 300 మందే.
ప్రత్యక్ష యుద్ధం ఆత్మహత్యతో సమానం. మరతని ప్లానేంటి?
అతని ప్లాన్ చరిత్రలోనే అత్యంత సృజనాత్మకమైన, అసాధారణమైన వ్యూహాలలో ఒకటి.
ఎలా?
అతను తన 300 మందిని 3 గ్రూపులుగా, అంటే ఒక్కో గ్రూపులో 100 మందిని ఉంచాడు. వారికిచ్చిన ఆయుధాలేంటో తెలుసా?
ఖచ్చితంగా కత్తులు బల్లెలు కాదు కదా?
అస్సలుగాదు. ప్రతి ఒక్కరి చేతికి ఒక బూర, ఒక ఖాళీ కుండ, ఆ కుండ లోకల ఒక దివిటి. అంతే.
ఒక్క నిమిషం. బూరలు, కుండలు, దివిటీల, ఇది సైన్యంలా లేదు, ఏదో ఊరేగింపులా ఉంది. వాళ్ళు వీటితో ఎలా పోరాడతారు?
అదే కదా అసలు తెలివి. గిద్యోనుది భౌతిక యుద్ధం కాదు, ఇదొక మానసిక యుద్ధం.
Psychological warfare.
Exactly. అతను శత్రువుల శరీరాలను కాదు, వాళ్ల మెదళ్లను లక్ష్యంగా చేసుకున్నాడు. అతను రాత్రి మధ్యజాములో, అంటే అందరూ గాఢనిద్రలో ఉన్నప్పుడు దాడి చేయాలనుకున్నాడు.
అంటే ఒక perfect shock and awe operation.
Perfect. ఆ 300 మంది శిబిరాన్ని మూడు వైపుల నుండి చుట్టుముట్టారు. గిద్యోను సైగ చేయగానే అందరూ ఒకేసారి బూరలు ఊదారు, చేతుల్లోని కుండలను నేలకేసి పగలగొట్టారు, లోపల దాచిన దివిటీలను పైకెత్తి గట్టిగా ఊపారు.
ఏం జరిగింది? ఒక్కసారి ఆ దృశ్యాన్ని ఊహించుకోండి. చిమ్మ చీకట్లో గాఢనిద్రలో ఉన్న లక్షలాది మంది సైనికులు. ఒక్కసారిగా 300 బూరల భయంకరమైన శబ్దం, వందల కుండలు పగిలిన పెద్ద చప్పుడు, మూడు దిక్కుల నుండి ఒక్కసారిగా వెలిగిన 300 దివిటీల వెలుగు.
వాళ్ళకేమనిపిస్తుంది?
తమపై ఒక అతి పెద్ద సైన్యం దాడి చేసిందని భ్రమపడతారు. కేవలం అంతేకాదు కదా, వాళ్లు అరిచారు కూడా.
అవును, గిద్యోను సైనికులు యెహోవాకు గిద్యోనుకు విజయం అని పెద్దగా అరిచారు. ఆ గందరగోళంలో మిద్యానీయులకు ఏం జరుగుతుందో అర్థం కాలేదు.
చీకట్లో ఎవరు శత్రువో ఎవరు మిత్రుడో తెలియలేదు.
తెలియలేదు. భయంతో ఒకర్నొకరు చంపుకోవడం మొదలుపెట్టారు. మన ఆధారాల్లో చెప్పినట్టు ప్రతివాని ఖడ్గమును వాని పొరుగువాని మీదికి దేవుడు త్రిప్పెను.
అంటే గిద్యోను సైన్యం ఒక్క కత్తివేటు కూడా వెయ్యకుండానే శత్రువులు తమను తామే నాశనం చేసుకునేలా చేశారు. ఇది నమ్మశక్యంగా లేదు.
ఇది నిజంగా ఒక అద్భుతమైన సైకలాజికల్ ఆపరేషన్. నేరుగా తలపడటం కాదు, శత్రువు యొక్క ఇంద్రియాలను, వారి నిర్ణయం తీసుకునే సామర్థ్యాన్ని దెబ్బతీయటం.
కాదు,
వాళ్లు బయట నుండి కాదు, లోపలి నుండే కుప్పకూలిపోయారు.
సరే, శత్రువులు భయంతో పారిపోతున్నారు, వాళ్లలో వాళ్లే చంపుకుంటున్నారు. దీంతో యుద్ధం ముగిసిపోయిందా? గిద్యోను వాళ్లను అలా వదిలేశాడా?
లేదు, అక్కడే గిద్యోన్లోని వ్యూహకర్త బయటికి వస్తాడు. అతను కేవలం ఆరంభంలో సృష్టించిన భయం ఆధారపడలేదు. అది మొదటి దశ మాత్రమే.
ఓకే.
శత్రువులు చెల్లాచెదురై పారిపోతుండగా అతను వెంటనే మిగతా ఇశ్రాయేలు గోత్రాల వారికి కబురు పంపి పారిపోతున్న వారిని వెంబడించమని ఆదేశించాడు.
అయితే ఇది రెండు దశల ప్రణాళిక?
ఖచ్చితంగా. రెండవ దశ ఇంకా తెలివైనది. అతను ఎఫ్రాయిమీలకు దూతలను పంపి మీరు వెంటనే వెళ్లి యొర్దాను నది రేవులను వాళ్లకంటే ముందే స్వాధీనం చేసుకోండి అని చెప్పాడు.
ఇది చాలా తెలివైన ఎత్తుగడ. ఎందుకంటే పారిపోతున్న మిద్యానీయులు యొర్దాను నది దాటితే తప్పించుకోవచ్చు.
అవును.
కాని ఆ దారిని ముందే మూసేస్తే వాళ్ళు ఒక ఉచ్చులో చిక్కుకుపోయినట్టే.
సరిగ్గా అదే. మొదటి దశ మానసిక దాడితో శత్రువును బలహీనపరిచి పారిపోయేలా చేయడం. రెండవ దశ వ్యూహాత్మకంగా వారి పలాయన మార్గాలను మూసివేసి వారిని పూర్తిగా ఓడించడం.
ఇది గిద్యోను కేవలం దైవిక ప్రేరణతోనే కాకుండా ఒక పక్కా సైనిక వ్యూహకర్తగా కూడా ఆలోచించాడని చూపిస్తుంది.
అవును, ఇది అతని నాయకత్వ లక్షణాన్ని చూపిస్తోంది.
చివరికి అనుకున్నట్టే జరిగింది. ఎఫ్రాయిమీయులు ఆ నది రేవులను పట్టుకున్నారు.
మిద్యాను అధిపతులైన ఓరేబు, జేయేబు అనే ఇద్దర్ని పట్టుకుని చంపేశారు.
వాళ్ల తలలను గిద్యోను దగ్గరికి తీసుకురావడంతో ఆ విజయం సంపూర్ణమైంది. శత్రు నాయకత్వం కూడా అంతమైంది.
అవును.
ఈ మొత్తం కథ నుండి మనం నేర్చుకోవాల్సిన ముఖ్య విషయం ఏమిటి? ఈ అసాధారణ విజయం సంఖ్యాబలంతో కాదు.
కాదు.
సరైన వ్యూహంతో, మానసిక ఎత్తుగడలతో మరియు వినూత్నమైన ప్రణాళికతో సాధ్యమైంది. బలాన్ని తగ్గించడం ద్వారానే అసలైన శక్తిని ప్రదర్శించడం ఇక్కడి కీలకాంశం.
నిజమే. ఈ కథ వింటున్న వారికి ఒక విషయం స్పష్టంగా అర్థమవుతుంది. కొన్నిసార్లు మనకున్న పరిమితులే మనల్ని సృజనాత్మక పరిష్కారాల వైపు నడిపిస్తాయి.
ఎలాగంటారు?
గిద్యోను దగ్గరు లక్షల సైన్యముంటే అతను బహుశా ఒక సాధారణ సాంప్రదాయ యుద్ధానికే వెళ్ళేవాడేమో.
నిజమే.
కాని 300 మంది మాత్రమే ఉండటం అతన్ని ఇంత వినూత్నంగా ఆలోచించేలా చేసింది. ఆ పరిమితి అతన్ని బలహీనపరచలేదు, మరింత తెలివిగా మార్చింది.
అవును, అవసరం కొత్త ఆవిష్కరణలకు దారితీస్తుంది అంటారు కదా, అలాగే శత్రువు మనస్తత్వాన్ని అర్థం చేసుకోవడం, ఆ సరైన సమాచారం, ఆ కలను వినడం లాంటివి ఎంత శక్తివంతమైనవో కూడా ఇది చూపిస్తుంది.
సరిగ్గా. సమాచారం యుద్ధంలో ఒక ఆయుధం. శత్రువు భయపడుతున్నాడని తెలిసినప్పుడు గిద్యోను బలం పదింతలయింది.
ముగించే ముందు వినేవారికి ఒక ఆలోచన.
చెప్పండి.
ఈ కథ మొత్తం మనం గెలిచిన ఆ 300 మంది వీరుల గురించే మాట్లాడుకున్నాం. వారి ధైర్యం, అప్రమత్తత, విధేయత అద్భుతం.
నిజమే.
కాని మనం మర్చిపోయిన ఒక పెద్ద సమూహం ఉంది. భయపడి వెనక్కి వెళ్ళిపోయిన ఆ 22,000 మంది, లేదా నీటి పరీక్షలో విఫలమై ఇంటికి పంపించబడిన ఆ 9,700 మంది సంగతేంటి?
ఇది చాలా ఆసక్తికరమైన ప్రశ్న.
ఈ చారిత్రాత్మక విజయం గురించి వాళ్ళు తర్వాత విన్నప్పుడు ఎలా భావించి ఉంటారు? అయ్యో, భయపడి మంచి అవకాశం కోల్పోయామే అని బాధపడ్డారా? వాళ్ళు ఎప్పుడూ విజేతల కథలే చెబుతాయి, కాని ఆ యుద్ధానికి అర్హులు కారు అని పంపించబడిన వారి కథ
అది మనకు తెలియకుండానే మిగిలిపోయింది.
అవును. వాళ్ల కోణం నుండి ఈ విజయం ఎలా కనపడి ఉంటుందో ఆలోచించడం ఆసక్తికరంగా ఉంటుంది.